Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు ఎమ్మి ఎమ్మి కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారా? మటన్ లివర్ కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది మటన్ లివర్ కర్రీ. మనం రెగ్యులర్గా వండుకునే మటన్ కాకుండా ఇలా లివర్ తెచ్చుకొని కర్రీ వండుకుంటే ఎంత బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అంతే టేస్ట్ అండ్ ఎమ్మీగా కూడా ఉంటుందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందని మీరు కూడా అంటారు. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ని చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మటన్ లివర్ కర్రీ కోసం మనం ముందుగా మటన్ లివర్ ఇలా తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఎంత బాగా నీట్గా క్లీన్ చేసుకుంటే అంత బాగా నీట్గా క్లీన్ అవుతుంది, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అందుకోసమే ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా బాగా క్లీన్ చేసుకోండి. కొంచెం సాల్ట్ వేసి క్లీన్ చేసుకుంటే బాగా నీట్గా క్లీన్ అవుతుందండి. అందుకోసం నేను కొంచెం సాల్ట్ వేసి బాగా క్లీన్ చేసుకున్నాను. అలా బాగా నీట్గా క్లీన్ చేసుకోవడం వల్ల దాంట్లో ఉన్న మొత్తం టేస్ట్ అంతా వెళ్ళిపోయి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసం బాగా క్లీన్ చేసుకోండి. మటన్ లివర్ ఇలా తెచ్చుకొని కర్రీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుందండి. మటన్ లివర్ వండుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్లో వండుకోవచ్చు అండి. అదే మటన్ అయితే వండుకోవాలంటే చాలా టైం పడుతుంది, కానీ లివర్ అంత టైం ఏం పట్టదండి, తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అలా ఫోర్ ఫైవ్ టైమ్స్ క్లీన్ చేసుకున్న దాన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకోండి. ఆ బౌల్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి, ఎందుకంటే నాన్ వెజ్ అంటే ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకపోతే నీసు వాసన వస్తుంది, తినడానికి అంత బాగుండదు. అందుకోసమే కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుందండి నాన్ వెజ్ కర్రీలోకి. ఇలా కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. మనం మటన్ లివర్ కర్రీ అనేది అనుకుంటాం, అబ్బాయి ఇది ఉడుకుతుందా ఉడకదా అనుకుంటాం, కానీ చాలా బాగా ఉడుకుతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. డైరెక్ట్ మనం పీస్ లాగా తీసుకొని కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా డైరెక్ట్ పీసులు పెట్టినా కానీ వాళ్ళు కూడా బాగా తింటారు, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కాబట్టి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా బాగా తింటారండి. మీరు కూడా తెచ్చుకొని ఇలా వండుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఆయిల్లో ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అండ్ స్మెల్ కూడా రాదు మనకు నాన్ వెజ్ అనేది. అందుకోసం అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా ఇలా మనం అప్పుడే రుబ్బి వేసుకుంటే ఇంకా టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. అదంతా పచ్చి వాసన అంతా వెళ్ళే వరకు బాగా కలుపుకోండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టద్దు, ఎందుకంటే మాడిపోతుందండి. అందుకోసం మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టి ఇలా బాగా కలుపుకుంటే అవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అవి ఎంత బాగా ఫ్రై అయితే మన కర్రీ అనేది అంత బాగుంటుంది. అందుకోసం అవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. మనకు పసుపు మంచిదేనండి, యాంటీబయాటిక్ కాబట్టి పసుపు వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ వస్తుంది అండ్ హెల్త్ కూడా చాలా మంచిది. అందుకోసం పసుపు కూడా వేసుకుని బాగా కలుపుకోండి. మనకు మటన్ లివర్ అనేది ఎంత టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. కొంతమంది మటన్ ఇలా లివర్ తెచ్చుకొని ఇలా కాల్చుకొని కూడా తింటారు, అలా అయినా బాగుంటుంది. కానీ ఇలా కర్రీ చేసుకొని తిన్నప్పుడు ఇంకా బాగుంటుందండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కొంతమంది మటన్ తినాలంటే అబ్బా బోన్స్ ఉంటే మేము తినము అని మారం చేసే వాళ్ళప్పుడు ఇలా మటన్ లివర్ తెచ్చి వాళ్ళకు వండి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుంటుందో, మనం మంచిగా వండుకుంటే మాత్రం అంత బాగుంటుందండి. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండుకోండి, చాలా ఈజీ ప్రాసెస్లో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అందుకోసం ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండుకోండి.
అలా మటన్ని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూస్తున్నారుగా మనం మొత్తం ఆయిల్ అవన్నీ ఫ్రై అయిన తర్వాత అందులో మనం మనం క్లీన్ చేసుకున్న మటన్ లివర్ని కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు ఆయిల్ మొత్తం మన మటన్ లివర్కి పట్టి చాలా బాగా ఉడుకుతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ కూడా మన మటన్ లివర్కి బాగా పడుతుంది. అందుకోసమే ఇలా బాగా కలుపుకోండి. కానీ తొందరగా ఉడికిపోతుందండి. మనం అనుకుంటాం ఎక్కువ టైం పడుతుంది మటన్ అయితే ఉడకబెట్టాలంటే ఒక వన్ అవర్ అయినా హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది, ఈ మటన్ లివర్ కూడా అంతే టైం పడుతుంది అనుకుంటాం, కానీ అస్సలు పట్టదండి. ఒక టెన్ మినిట్స్లో మనకు రెడీ అయిపోతుంది మటన్ లివర్ అనేది. మనం వాటర్ ఏం యాడ్ చేయకపోయి ఉన్నా కానీ మంచిగా ఉడుకుతుందండి. చూస్తున్నారుగా నేను వాటర్ కొంచెం కూడా యాడ్ చేయలేదు. అయినా కానీ మనం ఉడికిస్తా ఉంటే దాంట్లో ఉన్న లివర్లో ఉన్న వాటర్తోనే మంచిగా ఉడికిపోయి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ ఎమ్మీగా కూడా ఉంటుందండి. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మనం అన్నంలో కలుపుకొని తిన్నా అంతే బాగుంటుంది, డైరెక్ట్ తీసుకొని పీసులు అట్లా తిన్నా కానీ అంతే బాగుంటుందండి. అందుకోసం మీరు కూడా ట్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకుంటూ బాగా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే తొందరగా కింద మాడిపోతుంది, పైన ఉడుకుతుంది, లోపల ఉడకదండి, పచ్చి వాసన ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోండి. ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకుంటూ దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని అది మొత్తం వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం అందులో కారం ఉప్పు అనేది చూసి వేసుకోండి. మటన్ కర్రీ కాబట్టి నాన్ వెజ్ కర్రీలో ఏ కర్రీలోనైనా కొంచెం కారం ఎక్కువనే వేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. నాకైతే కారం కొంచెం ఎక్కువనే ఉంటే చాలా ఇష్టం అండి. అందుకోసమే నేను కారం అనేది ఎక్కువనే వేసుకుంటాను. నాన్ వెజ్ కర్రీ ఎవరికైనా సరే అండి కొంచెం కారం ఉప్పు కొంచెం ఎక్కువనే ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి ఎవరికైనా అట్నే ఇష్టం ఉంటుందండి. అందుకోసమే చూసి వేసుకోండి మీకు కారం ఉప్పు అనేది. ఇలా కారం ఉప్పు వేసుకున్న తర్వాత ఐదు నిమిషాలు బాగా ఆవిరిపై మగ్గనివ్వండి. అలా మగ్గనివ్వడం వల్ల మనకు కారం ఉప్పు అనేది బాగా ముక్కలకు బట్టి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసమే ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. అలా మగ్గనిచ్చిన తర్వాత మూత తీసి ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోండి. ఇది ఇంట్లో తయారు చేసిన గరం మసాలా అండి, అందుకోసమే చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు వీలుంటే ఇంట్లో తయారు చేసింది వేసుకోండి, లేకపోతే కొనుక్కొచ్చుకుందన్న కొంచెం లైట్గా వేసుకోండి. మన నాన్ వెజ్లో కొంచెం గరం మసాలా అవి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. గరం మసాలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ మొత్తం మన ముక్కలకు బట్టి చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడొచ్చు మనం ఆయిల్ అనేది ఫస్ట్ వేసినప్పుడు ఎక్కువ అవుతుంది అనుకున్నాం, కానీ చాలా బాగా సరిపోయింది. ఇలా సరిపోతే సరిపోతుందండి, మరీ ఎక్కువ అయినా బాగుండదు, ఆయిల్ తక్కువగా ఉన్నా బాగుండదండి కూర. ఇలా ఉంటే సరిపోతుంది. చూస్తున్నారుగా ఎంతో ఎమ్మీగా రెడీ అయిపోయిందో మన మటన్ లివర్ కర్రీ. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా ముక్కలు తీసుకుని ఇలా కూడా తినవచ్చు, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.